ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ని హడావిడిగా తీసుకొని వచ్చేసి ఒక పది పదిహేను రోజులలో ఎలక్షన్లను కంప్లీట్ చేయాలని చెప్పేసి అని తలుస్తుంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఇది ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ఏర్పాటైంది. దీనికి కొన్ని విధులు, విధానాలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ అనేది ఎన్నికలను ఫ్రీ అండ్ ఫేర్గా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ప్రజలకు ఆమోదయోగ్యంగా, పార్టీలకు ఆమోదయోగ్యంగా నిర్వహించాల్సినటువంటి ఎలక్షన్లను ఇలా ఎలక్షన్ కమిషన్ హడావిడిగా ఒకటే రోజు మీటింగ్ పెట్టి షెడ్యూల్ని ప్రకటించి మరుసటి రోజు నుంచి వెళ్ళే నామినేషన్ వేయమని చెప్పి మూడు రోజుల్లోనే నామినేషన్లను కంప్లీట్ చేసేటటువంటి విధంగా మా ప్రజల మీద ఒత్తిడి తీసుకుని వస్తుంది. అయితే మరొక విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణలో ఏదైతే కుంభమేళాను తలపించేటటువంటి విధంగా ఇలా రెండు కోట్ల మంది కూడా భక్తులు విచ్చేసేటువంటి మేడారం జాతర కొనసాగుతుంది. ఈ మేడారం జాతర బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఒక పవిత్రమైనటువంటి పండుగ, పవిత్రమైనటువంటి జాతర. ఈ జాతరలో మొక్కులు చెల్లించుకోవాలని చెప్పేసి అని కొంతమంది ఎడ్ల బండ్లు కట్టుకొని పోతారు, కొంతమంది ఆటోల మీద పోతారు, కొంతమంది బండ్ల మీద పోతూ ఉంటారు. మరి ఇవాళ మున్సిపల్ ఎన్నికలకు పోటీ చేయాలనుకునేటటువంటి మా ఆశావాహులు సమ్మక్క జాతరకు పోయి, మేడారం జాతరకు పోయి మా మొక్కులు చెల్లించుకోవాలా, లేకపోతే మున్సిపాలిటీ ఎన్నికలలో ఒక కుల కుల సర్టిఫికేట్ కోసం కానీ, లేకపోతే నోటీస్ సర్టిఫికేట్ కోసం కానీ మేము వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండాలా? ఇవాళ మాకు ఫ్రీ అండ్ ఫేర్ అనేటటువంటి కాన్సెప్ట్ ఎక్కడున్నది? ఎలక్షన్ కమిషన్ ఫ్రీ అండ్ ఫేర్గా మా ఎలక్షన్ నిర్వహించేటటువంటి పరిస్థితి కల్పించిందా? మరి ప్రభుత్వం కనీసానికి ఆలోచించాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో లేనటువంటి సందర్భం లోపల ఈ హడావుడిగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవడాన్ని మేము తప్పుపడుతున్నాం. తప్పకుండా దీన్ని వీలైతే రీషెడ్యూల్ చేయడం కానీ, లేకపోతే తేదీలను పొడిగించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఆ ఎలక్షన్ కమిషన్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. త్వరలోనే మేము మాకున్నటువంటి ఏదైతే ప్రాథమిక హక్కు ఇది, ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా కంట్రోల్ చేసేటువంటి అవకాశం కానీ అధికారం కానీ న్యాయ వ్యవస్థకు ఉంటుంది. తప్పకుండా మేము న్యాయ వ్యవస్థను సంప్రదిస్తాం. ఒక రిట్ పిటిషన్ లేకపోతే బిల్లు ద్వారా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ నిర్ణయం ఉందో ఈ షెడ్యూల్ని రీషెడ్యూల్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రెండో విషయం, ఇవాళ తెలంగాణలో ఏదైతే బీసీల ఉద్యమం, బీసీల యొక్క కష్టం వల్ల తెలంగాణ ఉద్యమం, తెలంగాణ లోపల బీసీల ఉద్యమం అంటుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ఏంటంటే మేము ఒక పెద్ద ఉద్యమం చేస్తే అది విజయవంతం అయ్యి ఇవాళ ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని ఇలా ముందుకు వచ్చింది. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకముందే మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలను మీరు నిర్వహించారు. అది గుర్తులతో సంబంధం లేని ఎన్నికలు కాబట్టి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సి ఉంది కాబట్టి, కింద పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వాన్ని తప్పు పట్టలేదు. కానీ ఇవాళ గుర్తుతో సంబంధం ఉన్నటువంటి ఇవాళ రాజకీయ పరమైనటువంటి మున్సిపల్ ఎన్నికలను కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయకుండా తీసుకుని రావడం అనేది ఇది చాలా ఘోరమైనటువంటి హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. ఇవాళ అన్ని పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు, ఇటు పీసీసీ చీఫ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పార్టీ ఇన్ఛార్జ్ గారు కావచ్చు, మా తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీసీ మంత్రులు కూడా తప్పకుండా దీని మీద సీరియస్ గా ఫోకస్ చేయాల్సిన మేము కోరుతున్నాం. ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ లేకుండా అసలు ఎన్నిక ఎక్కడిది? ఒక్క పార్టీ నలభై రెండు శాతం ఇచ్చినంత మాత్రాన రెండో పార్టీ మిగతా పార్టీలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు కదా, గ్యారంటీ లేదు కదా. మీరు ఎలక్షన్లలో మాకు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వకపోయినా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో యాభై ఒక్క శాతం బీసీలు గెలుపొందిల్లు. అందులో పదకొండు శాతం ఎటువంటి పార్టీల యొక్క మద్దతు లేకుండానే మా బీసీలు గెలుపొందగలిగిల్లు. కాబట్టి రేపు రాబోయేటటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా తప్పకుండా మా యొక్క బీసీ అభ్యర్థులు పెద్ద ఎత్తున పోటీ చేస్తారు. మరి ఇంతకుముందు మేము నిర్ణయం తీసుకున్నాం. మా దగ్గర కూడా కొన్ని రిజిస్టర్ అయినటువంటి పార్టీలు ఉన్నాయి. మరి నారాయణ గారు చెప్పారు, వాళ్ళు ఒక ఒక పొలిటికల్ కూటమికి తాను చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. కాబట్టి కాసేపట్లో మేము కూడా ఏంటంటే ఒక ఒక పొలిటికల్ పార్టీని కూడా మేము ఐడెంటిఫై చేసి ఆ పార్టీ ద్వారా మా బీసీ ప్రతినిధులు ఎవరైతే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకు మేము బీఫామ్ చేయడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. దాంతోపాటు ఎవరైతే నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు, పదహారు కార్పొరేషన్లు ఉన్నాయో వాటికి చైర్మన్లుగా కావడానికి సిద్ధపడుతున్నటువంటి బీసీ అభ్యర్థులకు కూడా అండగా ఉండడానికి, వాళ్లకు మద్దతు ఇవ్వడానికి, వాళ్ళ తరఫున మేము ప్రచారం చేయడానికి కూడా మేము సిద్ధమైపోయినాం. ఒకసారి ఆ లిస్ట్ అంతా మేము తీసుకున్న తర్వాత మేము తప్పకుండా వాళ్ళ కోసం ప్రచారం చేస్తాం. ఎవరైతే చైర్మన్ గా కావాలనుకున్నటువంటి అభ్యర్థి కూడా తప్పకుండా బీసీ రాజ్యాధికార సమితిని సంప్రదించవచ్చు. మేమందరం కూడా మూకుమ్మడిగా ఒక రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్త యాత్ర చేసి బీసీ అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించుకోవడం కోసం మా ప్రయత్నాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం మాత్రం మా ఆకాంక్షలను కనుక పట్టించుకోకుండా మాకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించి కనుక ముందుకెళ్లేది ఉంటే తప్పకుండా మీకు రాజకీయంగా ప్రమాదం ఉంటుందని చెప్పేసిన విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.